అందరికీ నమస్కారం. శివయ్య భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హిందూ ధర్మంలో మహాశివరాత్రికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అసలు ఈ పర్వదినాన్ని మనం ఎందుకు జరుపుకుంటాం? శివయ్యను Neelakanthudu అని ఎందుకు పిలుస్తాం? ఈ రోజు మనం చెప్పుకోబోయే సముద్ర మథనం కథలో దీనికి సమాధానం దొరుకుతుంది. వీడియోను చివరి వరకు చూడండి. మీరింకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో దేవతలు తమ శక్తిని కోల్పోయారు. అప్పుడు కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి అమరత్వాన్ని ప్రసాదించే అమృతం కోసం దేవతలు అసురులు కలిసి పాల సముద్రాన్ని మదించాలని నిర్ణయించుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా వాసుకి అనే సర్పరాజును తాడుగా చేసుకొని సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. ఒకవైపు దేవతలు, మరోవైపు రాక్షసులు గట్టిగా లాగుతుండగా సముద్రం నుండి అమృతం కంటే ముందుగా లోకాలను దహించివేసే హాలాహలం అనే భయంకరమైన విషం ఉద్భవించింది. ఆ విషపు జ్వాలలకు సకల జీవరాశి అల్లాడిపోయింది. లోకాలను కాపాడే దిక్కులేక అందరూ కైలాసవాసుడైన ఆ పరమశివుణ్ణి వేడుకొన్నారు. కరుణామయుడైన ఆ భోళాశంకరుడు ప్రాణకోటిని రక్షించడానికి ఆ విషాన్ని తానే స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు. శివుడు ఆ విషాన్ని మింగుతున్న సమయంలో పార్వతీదేవి ఆ విషం శివుని గర్భంలోకి వెళ్లకుండా గొంతు వద్దే అడ్డుకుంది. దీనితో ఆ విషం కంఠంలోనే నిలిచిపోయింది. ఆ విష ప్రభావం వల్ల శివుని కంఠం నీలం రంగులోకి మారింది. అందుకే ఆయన్ను Neelakanthudu అంటాడు. ఆ విషం వల్ల కలిగే వేడిని భరించడానికి శివుడు తలపై చంద్రుణ్ణి ధరించాడు. దేవతలందరూ ఆ రాత్రంతా శివుడు నిద్రపోకుండా ఆయనకు ఉపశమనం కలిగించడానికి అభిషేకాలు చేస్తూ స్తోత్రాలు, భజనలు చేశారు. ఆ రాత్రే మహాశివరాత్రి. శివుడు విషాన్ని మింగి లోకాన్ని కాపాడిన ఆ రాత్రినే మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆ రాత్రి శివుడు స్పృహ కోల్పోకుండా ఉండడానికి దేవతలు పాటలు, భజనలతో జాగరణ చేశారు. అందుకే శివరాత్రి నాడు భక్తులు ఉపవాసం ఉండి జాగరణ కూడా చేస్తుంటారు. చేసి Mahadev ణ్ణి ఆరాధిస్తుంటారు. అందుకే శివరాత్రి నాడు మనం చేసే ఉపవాసం, జాగరణ వెనక గొప్ప అర్థం ఉంది. ఉపవాసం అంటే మన ఇంద్రియాలను నియంత్రించి దైవానికి దగ్గరగా ఉండటం. జాగరణ అంటే అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగువైపు పయనించడం. ఈ పవిత్రమైన రాత్రి శివలింగానికి అభిషేకం చేయడం వల్ల, బిల్వ పత్రాలతో పూజించడం వల్ల మనలోని నెగిటివ్ ఆలోచనలు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం.
చూశారుగా, లోకాన్ని రక్షించడానికి ఆ పరమశివుడు చేసిన త్యాగమే ఈ మహాశివరాత్రి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.